ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. ఈరోజు చక్కగా సాయినాథుని గుడికి వెళ్ళి వచ్చారు అని అనుకుంటున్నాను, పూజ చేసుకున్నారు అని కూడా అనుకుంటున్నాను. మన సాయినాథుని దయవలన అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను కోరుకుంటూ. అయితే ప్రతి ఒక్కరికి కూడా రండి, మనసులో ఓం సాయిరామ్ అని ఒక్కసారి అనుకుంటూ కామెంట్ అయితే పెట్టి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా సాయినాథుడే స్వయంగా వచ్చి మన పక్కన కూర్చుని ప్రేమగా మనతో మాట్లాడుతూ ఉన్నట్లు, మనకు సందేశాలు ఇస్తూ ఉన్నట్లుగా కనుక మనం అనుభూతి చెందుతాం.
చల్లని
తప్పకుండా ఈరోజు సాయినాథుడు సందేశం ఏమి చెప్పబోతున్నారు అంటే కనుక, తల్లి ఈ క్షణమే ఇప్పుడే వాటన్నింటినీ కూడా చక్కగా చక్కగా తెలుసో తెలియకో నువ్వు ఏదైనా పొరపాట్లు చేసినా కూడా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావు అన్నా కూడా, విపరీతంగా డబ్బులు నష్టపోయావు అన్నా కూడా, ఇప్పటికి నువ్వు మారాలి.
వేలు ఉంది చూడండి వచ్చింది. నిజంగా బాబావారు బిడ్డల్ని చూపుతోనే రక్షించుకున్నట్లు రక్షించబోతూ ఉన్నారు. మనకు బాబా అంటే చల్లని దైవం. సాయినాథుని ఆధారపడి బాబాకు మించిన ఇంకేమీ అవసరం లేదు అని అందరికీ తెలిసిన విషయం. ఒక్కరు కూడా బాబా బాబా ఎంతో చల్లని మనస్ఫూర్తిగా సాయినాథుడు నిజంగా బాబా అంటే మించిన దైవం ఇంకేమీ లేదండి.
ఇలాంటి పొరపాట్లను చేస్తూ ఉంటే కనుక ఇక మీదట నీ దగ్గర డబ్బు ఉన్నది రాదమ్మా, జీవితాంతం నువ్వు కన్నీళ్లకు కష్టాలకు ఎదుర్కొంటూ ఉండాలి అని చెప్పి సాయినాథుడు అయితే ఈరోజు మనకు ఒక నిగూఢమైన సందేశాన్ని అయితే అందించబోతున్నారు ఫ్రెండ్స్.
బాబానే మనం అన్ని విధాలుగా బాబానే రక్షిస్తూ మనందరికీ మేలు చేస్తున్నారు. ఎటువంటి సందేహము లేదు. ప్రతి ఒక్కరు కూడా సాయినాథుని అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
మరి ఆ సందేశం ఏమిటో సాయినాథుని మాటల్లో వినే ముందు మా రిలేటివ్ అండి ఒక ఒకళ్ళు ఉన్నారు.
చేతులు నమస్కారం చేసుకుంటున్నాను. నిజంగా
తనకి హెల్త్ అనేది చాలా రోజులుగా బాగోవట్లేదు.
ఉందండి.
హాస్పిటల్స్ చుట్టూ తిరిగి తిరిగి ఎంతగానో విసిగిపోయారు.
సాయినాథుడి కంటే మనకు మించింది ఇంకేమీ అవసరం లేదు.
ఎక్కడికి వెళ్ళినా కూడా తనకున్న అనారోగ్యం ఏంటో అనేది నయం కాలేదండి.
సాయినాథుడే గొప్ప. సర్వే జనా సుఖినో.
వాళ్ళ మిస్సెస్ నాకు మన ఛానల్కి రెగ్యులర్గా చూస్తూ ఉంటారంట. ఒకసారి చెప్పారనమాట, బాబా వారి గుడిలో కలిసినప్పుడు, ఇలాగా మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము, మా హస్బెండ్కి ఇలా ఎన్ని పూజలు చేయించినా కానీ ఎక్కడికైనా హాస్పిటల్స్ తిరిగింది లేదు, అయినా కూడా ఆయన ఆరోగ్యం నిజంగా ఎంతో బా ఇబ్బందుల్లో ఉన్నాము అని చెప్పి. అప్పుడు నేను చెప్పానన్నమాట, ఊది పెట్టడం మా చేయండి, తప్పకుండా ఆయన ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. మీకు చక్కగా బాబావారి సందేశాలు వింటూ ఉండడం వల్ల, బాబావారి సచ్చరిత్ర పారాయణం చేసుకుంటూ మీరు కూడా ఆయన్ని జాగ్రత్తగా చూసుకుంటే గనక బాబావారే ఆయన ఆరోగ్యాన్ని పూర్తిగా ఆరోగ్యవంతులుగా మార్చేస్తారు. నిజంగా సాయినాథుడిని నమ్ముకున్న వాళ్ళకి అండి ఎంతోమందికి అలా జరిగింది. వాళ్ళందరూ కూడా చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తరువాత నిదానంగా ఆవిడ అలాగే చేయడం స్టార్ట్ చేసింది.
వాళ్ళ హస్బెండ్ ఆరోగ్యం కూడా మెరుగుపడింది. తర్వాత వాళ్ళిద్దరూ కూడా నాకు కలిసినప్పుడు చాలా కృతజ్ఞతలండి మీకు. మీరు చెప్పినవి మేము చక్కగా మేము బాబావారి ఆశీస్సులతో మేము ఆ రెండు పనులు చేసాం. ఊది ప్రతిరోజు పెట్టుకుంటూ వాటర్లో కలుపుకొని తాగుతూ నేను ప్రతిరోజు కూడా బాబావారి చరిత్ర అనేది చదువుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత నా ఆరోగ్యంలో ఎంతో మార్పు కలిగింది అని చెప్పి వాళ్ళు వాళ్ళ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకున్నారు. నిజంగా అద్భుతాలు జరుగుతాయి ఫ్రెండ్స్. బాబావారు సమస్యలను చిటికలో పరిష్కరించి చేస్తారు. అనారోగ్య సమస్యలు ఎవరికున్నా కూడా ఏదైనా కూడా మీరు మీ ప్రతి ఒక్కటి కూడా నాతో షేర్ చేస్తే కనుక తప్పకుండా బాబావారి గుడికి వెళ్తాను కదండి. అప్పుడు తప్పకుండా మీ గురించి బాబావారి ముందు ప్రేయర్స్ అయితే చేయించుతాను. బిడ్డ, ఇప్పటికైనా నా మాట వినమ్మా, నేను చెప్పేది పెడచెవిని పెట్టవద్దు, నా మాట నిర్లక్ష్యం చేయవద్దు, బాధలు పడతావు తల్లి. నా బిడ్డలు ఇబ్బందులు బాధలు పడుతూ ఉంటే ఒక తండ్రిగా నేను చూడగలనా తల్లి? నీ తండ్రి, నీ సాయి తండ్రి నేను ఏమి చేసినా నీ గురించి కోరే కదా నేను చేయిస్తూ ఉంటాను. అది నీకు కూడా తెలుసు కదా బిడ్డ. నా బిడ్డలు తెలుసో తెలియకో ఏవో పొరపాట్లు చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉంటానా? ఉండలేను కదా తల్లి. నా బిడ్డలు ఎప్పుడు కూడా తెలియకుండా వాళ్ళు ముళ్ళున్న దారిలో వెళ్తూ ఉంటే చూస్తూ చూస్తూ నేను వారిని అడ్డుకోకుండా ఉంటానా? నువ్వే చెప్పు బిడ్డ. అయ్యో, నా బిడ్డలో తెలియక రాళ్ళు ముళ్ళు ఉన్న దారిలో వెళ్ళిపోతున్నారే, ఆ రాళ్ళు ముళ్ళు నా బిడ్డలు కాలికి గుచ్చుకుంటాయి కదా, గాయమైపోతుంది, రక్తం వస్తుంది, నొప్పితో బాధపడతారు కదా అని నా మనసు ఇక్కడ విలువిల్లాడిపోతూ ఉంటుంది తల్లి. వెళ్ళు, వాళ్ళు వెళ్తున్నారు, నన్ను చూస్తే ఊరికే ఉండనివ్వదమ్మా నా మనసు. నీ బిడ్డలు ఇబ్బందుల్లో పడుతున్నారు, వారిని రక్షించుకో, వారిని కాపాడుకో, వారి జబ్బ పట్టుకుని మరీ వెనక్కి లాగి వారికి మంచి దారిలో మళ్ళించు, ఆ దారిలో వెళ్లకుండా కాపాడు అంటూ నా మనసు నన్ను ఎంతగానో పోరు పెడుతూ ఉంటుంది. హెచ్చరించి మరీ మీ దగ్గరకు తరుముతూ ఉంటుంది తల్లి. అందుకనే నువ్వు నీ జీవితంలో నీ ఇంట్లో తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లను జరుగుతూ ఉన్నాయి. కోరి కోరి నీ చేతులతోనే నువ్వు చిక్కులు కొని తెచ్చుకుంటున్నావు తల్లి. దానివల్లనే నీకు ఇన్ని కష్టాలు బాధలు వస్తూ ఉన్నాయి. ఆకలితో ఉన్నావా? ఎవరైనా ఒక్క పూట అన్నం పెట్టగలరు కానీ జీవితాంతం మన ఆకలి తీరవరు కదా. నిజానికి అంత స్తోమత ఇప్పుడు ఎవరికీ ఉండట్లేదు కూడా. అందుకేనమ్మా నీ తప్పులేంటో, నీ దగ్గర ఉన్న ఆ తల్లిని లక్ష్మీమాతను, ధనాన్ని పోగొట్టుకోవద్దు బిడ్డ. నువ్వు కావాలనుకున్నప్పుడు ఎవ్వరు ఊరికినే ఇస్తారా? ఎవ్వరు కదా తల్లి. నీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని డబ్బు నిలవటం లేదని నువ్వు విలవిల్లాడిపోతూ ఉన్నావు కదా. ఎంత సంపాదించినా కూడా, ఎంత కూడబెట్టుకోవాలనుకున్నా, ఎన్నో ఖర్చులు తగ్గించుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ నువ్వు ఇబ్బందుల్లో పడిపోతూ ఉన్నావు. బాబా, ఏదో ఒక ఖర్చు అనవసరంగా వచ్చి పడుతూ ఉంది. ఊహించని ఖర్చులు ప మీద పడిపోతూ ఉంటాయి. డబ్బులన్నీ కరిగిపోతున్నాయి తండ్రి. అసలు మా ఇంట్లో డబ్బులు నిలవడం లేదు తండ్రి. నేను ఎంతో కష్టపడుతున్నాను కదా. సంపాదించింది సంపాదించినట్లు ఖర్చు అయిపోతుంది. మరి డబ్బు అన్నదే నిలవటం లేదు కదా. అనుకోకుండా ఏదో ఒక ఖర్చు వచ్చి పడిపోతుంది అన్న బాధ నీకు ఉంది. అంతా ఖర్చు అయిపోతుంది అని చెప్పి బాధపడుతున్నావే కానీ ఏదో ఒక విధంగా డబ్బులు పోవడం అనేది జరగడం, మానసికంగా కుమిలిపోతున్నారు. మీరు సంపాదించిన డబ్బు కూడబెట్టాలని ఎంతో ప్రయత్నిస్తున్నారు. ఏదో విధంగా అది మాత్రం ఖర్చు అయిపోవడం చూసి మానసిక వ్యధకు గురి అవుతున్నారు. బిడ్డ, సంపాదించిన డబ్బు అంతా చిల్లుల బుట్టలో పోసిన నీరులాగా పోతుంది కదా. మీకు తెలుస్తుంది కదా, కష్టపడుతున్నా కూడా ఒక్క రూపాయి కూడా కనిపించటం లేదు కదా. సంపాదించిన డబ్బు అంతా వృధాగా ఎందుకు పోతుంది అని బాధపడుతూ ఉన్నావు. నాకేమీ అర్థం కావడం లేదు బాబా. నేను ఎక్కడికైనా ఏదైనా పొరపాటు చేస్తూ ఉన్నాను, నాకు దారి చూపించు తండ్రి అని అడుగుతున్నావు కనుకనే ఈ శుక్రవారం నీకు గురువు శుక్రవారాల్లో ఆ తప్పులు తెలియచేయడానికి, నీవు చేసిన పొరపాట్లు ఏం చేస్తున్నావు అని చెప్పడానికి నేను ఈరోజు వచ్చానమ్మా. నీకు ఇన్ని బాధలు, ఆ తల్లి లక్ష్మీదేవి రేపు నీ ఇంట్లో అడుగు పెట్టాలి అంటే ఇప్పటికైనా నువ్వు జాగ్రత్త పడాలి తల్లి. ఆ మహాలక్ష్మి తల్లి నీ ఇంట్లో స్థిరంగా ఉండేటట్లు చేసుకో బిడ్డ. నువ్వు చేస్తున్న తప్పులు చెప్తాను, జాగ్రత్తగా తప్పులను చేయకుండా చూసుకో. ప్రతిరోజు నువ్వేం చేస్తున్నావు అంటే ఇంట్లో బడ బట్టలు ఉంటాయి కదా, ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా పడేస్తూ ఉన్నారు. ఇంకా పడుకునే బెడ్రూమ్లో కూడా విడిచిన మురికి బట్టలు కూడా ఉంచేస్తూ ఉన్నారు. అసలు అలా పెట్టవద్దు తల్లి. విడిచిన బట్టల్ని ఒక చక్కగా ఒక దాంట్లో ఒక టబ్లో వేసుకుని చక్కగా శుభ్రంగా ఉతికి ఆరబెట్టుకో ఎప్పటి బట్టలు అప్పుడు. ఆ మురికి బట్టలు మాత్రం ఉంచకూడదమ్మా, అది దరిద్రం, అనారోగ్యానికి కూడా అవే కారణమవుతాయి. అలాగే ప్రతిరోజు నువ్వు ఉల్లు ఊడ్చేస్తున్నావు, ఆ చీపురు కట్టను తీసుకెళ్ళి నిటారుగా పెడుతున్నావు. తలకిందులుగా గోడకు ఆనించి పెట్టాలి తల్లి. నువ్వు నీ గుమ్మానికి మామిడి తోరణాలు అవి కట్టుకుని ఎన్ని రోజులైంది చెప్పు? అవన్నీ మార్చుకోవాలి కదా ఎప్పటికప్పుడు. వారం వారం శ్రావణ మాసం కదమ్మా, మామిడాకుల తోరణం అనేది ఎప్పుడు పచ్చగా ఉంచుకోవాలి గుమ్మానికి.
మంగళవారము శుక్రవారము ఈ ఆకులు కట్టుకో.
వీడియో ఇక్కడ వీడియో అని పడుతుంది కదా, అప్పుడు పడుతుంది.
వాడిపోయిన ఆకులు, ఎండిపోయిన ఆకులు ఏవైనా ఉంటే ఆ క్షణమే ఆకులను తీసేసి మళ్ళా చక్కగా ఈ ఆఖరి కూడా అయిపోతుంది.
ఇప్పుడు వీడియోనే తీస్తున్నావు.
ఇవన్నీ కూడా దరిద్రాలు తల్లి. ఎప్పటి అప్పుడు చక్కగా మార్చుకుని మంగళవారము శుక్రవారము గనక నువ్వు తోరణాలు కట్టుకుని నిత్యము చక్కగా పూజ చేసుకోవాలి బిడ్డ. పువ్వులను పెట్టుకోవాలి, బలం బాగా అలంకరించుకొని బాబా నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని అంటూ ఎంతో ప్రేమగా నా దగ్గర అడుగుతావు కదా, హక్కుగా అడుగుతావు, మళ్ళీ అది సాధించుకుంటావు కూడా. మరి ఈరోజు పెట్టిన పువ్వుల్ని మళ్ళా వెంటనే బాగానే ఉన్నాయిలేవి బాబా ఏమనుకుంటారు అంటూ పెట్టుకుంటావు. గురువారం పెట్టుకున్నావా ఈరోజు, మళ్ళా రేపు చక్కగా శుక్రవారం రెండు రోజులు నువ్వు లక్ష్మీ కళగా నీ పూజా మందిరాన్ని ఉంచుకో బిడ్డ. అందులో శ్రావణ మాసం పూజకు ఎంతో అనుకూలమైన రోజులమ్మా ఇవి. ఇలా చేయడం వల్ల నువ్వు చక్కగా తాజాగా వికసిస్తూ ఉన్న సువాసనతో ఉన్న సరే లేక ఈరోజు పెట్టిన పువ్వుల్ని మరుసటి రోజు ఎప్పటికప్పుడు పువ్వుల్ని మార్చుకో. అలాగే దీపారాధన చేసుకుంటావు చూడు, కొత్త ఒత్తులు కాలిపోయింది కదా మళ్ళీ అదే ఒత్తిని వాడుతూ ఉన్నావు. అలా ఎప్పుడు చేయకూడదు తల్లి. ఎందుకంటే కా సగం కాలిన ఒత్తిలో అసలు దీపారాధన చేయకూడదు. ఎందుకో తెలుసా? నీ పనులు కూడా సగం సగం పనులాగా అయిపోతాయమ్మా, ఆగిపోతూ ఉంటాయి, ఎక్కడికక్కడ బ్రేక్ పడిపోతాయి ఆ పనులకి. కనుక కొత్తగా తాజాగా ఒత్తిని వేసుకుని దీపారాధన చేసుకోవడం అనేది ఎంతో మంచిది. అలాగే ఎప్పుడు కూడా చక్కగా ఇంటిని శుభ్రంగా పరిశుభ్రంగా ఎక్కడ కూడా మురికి అనేది చెత్త అనేది ఏమీ లేకుండా కనిపించకుండా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకో తల్లి. అప్పుడు ఆ తల్లి లక్ష్మీదేవి అంటే ఆ ధనలక్ష్మిని ఇంట్లో ఉండడానికి ఇష్టపడుతుంది బిడ్డ. ఈ గురువారం రోజున ఈ చిన్న మాట చెప్పనా, నువ్వు ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళావనుకో, అక్కడ వాళ్ళ ఇల్లంతా అస్తవ్యస్తంగా చిందరవందరగా పెట్టుకుంటే, గందరగోళంగా ఎక్కడివక్కడ వదిలేసి చిరాకు చిరాకుగా ఉంటే నీ మనసుకు ఏమనిపిస్తుంది? అబ్బా ఎప్పుడు మన ఇంటికి వెళ్ళిపోదామా, ఇక్కడి నుంచి ఎంత త్వరగా వీలైతే అంత బయటపడిపోవాలి, మనం వెళ్ళిపోదాము అని మనసు నచ్చదు కదూ. అదే శుభ్రంగా మన ఇంట్లో దీపారాధన చేసుకుని అగరవత్తుల వాసన సాంబ్రాణి ధూపంతో కళకళలాడించుకుంటూ ఇల్లు ఉంటే మనకు మన దేవాలయంలో ఉన్నట్లు ఉంటుంది కదా. ఇంకొక పది నిమిషాలు ఎవరిల్లన్నా అలా ఉన్నట్లు ఉంటే వాళ్ళ ఇంట్లో ఉండాలనిపిస్తుంది మన మనసుకి.
దైవం కూడా అలానే కదమ్మా. అమ్మ లక్ష్మీమాత నీ ఇంట్లో అడుగు పెట్టాలి అంటే ఇల్లుని చక్కగా ఉంచుకోవాలి, పరిస్థితులన్నీ బాగుండాలి, నీ ఇంట్లో దైవశక్తి నిల్ నిండుకోవాలి, మహాలక్ష్మి తల్లి నీ ఇంట్లో ఉండాలి అనుకున్నప్పుడు నువ్వేం చేయాలి? ఇంటిని ఎప్పుడు శుభ్రంగా తాజాగా ఆహ్లాదంగా ఉంచుకోవాలి. ప్రశాంతమైన వాతావరణం నీ ఇంట్లో నెలకొల్పుకోవాలి. అప్పుడు చూడు, ఆ తల్లి లక్ష్మీమాత నీ ఇంటి నుంచి ఎల్లమన్నా వెళ్ళదమ్మా, తిష్ట వేసుకుని నీ ఇంట్లోనే ఉంటానంటది. ఇంకాసేపు ఉండాలి అనిపిస్తుంది. కనుక ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవడానికైతే ప్రయత్నించు. అలాగే ప్రతిరోజు దీపారాధన అస్సలు మర్చిపోనే వద్దు. దైవం కోసం కాకపోయినా నీ మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. ఒక్కసారి దీపారాధన చేశావా ఇల్లంతా పవిత్రతతో నిండిపోతుంది. నీ ఇంట్లో ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అదంతా లాగేసుకుని చక్కగా పాజిటివ్ ఎనర్జీ అనేది నీ ఇంట్లో ఉంటుంది. అమ్మవారే స్వయంగా నీ ఇంట్లో ప్రవేశించిన తరువాత నువ్వు గుర్తించాలి కదా. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటున్నాను కదా, సాంబ్రాణి ధూపం ఇంట్లో వేయడం వలన అమ్మవారు చక్కగా మీ ఇంట్లో అలక్ష్మి వెళ్ళిపోయి శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంటికి అడుగు పెడుతుంది తల్లి. దైవిక శక్తిగా నిండిపోతుంది అంటే ఎప్పుడు నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు తలుపులను కిటికీలను మొత్తం అన్నీ తీసి పెట్టాలి. పెడితే ఇప్పుడు ఇంట్లో ఏమున్నా కూడా దుష్టశక్తులు అంటే బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు నీ ఇంట్లో దైవిక శక్తి నిండుకుంటుంది. ఇంట్లో ఒక తేజస్సు నువ్వే చూస్తావు. నీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆ దైవశక్తి తాండవం చేస్తూ ఉంటుంది. ఆ శక్తి, పాజిటివ్ ఎనర్జీ ప్రతి ఒక్కదాన్ని ఆకర్షిస్తుంది, ధనాన్ని కూడా. కనుక జాగ్రత్తగా ఎప్పటికప్పుడు ఇంటిని నిన్ను కూడా శుభ్రంగా ఉంచుకుంటూ ఉంటే గనక తల్లి, నేను ఇవన్నీ కూడా నీకు మూఢనమ్మకాల నుంచో నిన్ను ఏదో ఇబ్బంది పెట్టాలనో చెప్పట్లేదమ్మా. అసలు నీ నీకు నీ తండ్రిగా నా బిడ్డలకు క్రమబద్ధమైన జీవితాన్ని అలవాటు చేస్తున్నాను అంతే. క్రమశిక్షణతో మీరు బ్రతకడం అనేది నా పిల్లలుగా నేను నీకు బాబాకు తగ్గ బిడ్డలుగా మీరు ఎదగాలని, అంతకు మించి ఇంకేం కాదమ్మా. నా బిడ్డలు నేను మంచి దారిలో నడిపించుకోవాల్సిన బాధ్యత నాపైనే ఉంది కనుకనే నీకు ఎన్ని విషయాలు నీ బాబాను చెప్ప చెప్తున్నాను. నువ్వు దీనిలో ఉన్న అర్థాన్ని గ్రహించి అద్భుతమైన ఆనందాన్ని పొందాలన్నదే నా కోరిక. నా ఆశీర్వాదాలు నీకెప్పుడూ ఉంటాయి బిడ్డ. నిజానికి కూడా మీకు ఎవరికైనా సరేనండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక సాయినాథుడు చెప్పిన ఈ చిన్న చిన్న చిట్కాలను, సూచనలను పాటించి మన జీవితాన్ని మనం మార్చేసుకోవాలని నేను ఈ శ్రావణ గురువారం రోజున ఆశిస్తూ ఉన్నాను. సాయినాథుని కోసం మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దండి. వీడియో మనకు నచ్చినట్లయితే కనుక మీకు ఇంకొంతమందికి షేర్ చేయండి. సాయినాథుని ఇలాంటి అత్యద్భుతమైన సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు అందరికీ కూడా ఈ శ్రావణ గురు శుక్రవారాల్లో బాబావారి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, అంత మాత్రమే కాదండి, మనకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు సాయినాథుని దయ వలన మనందరికీ ప్రసాదించాలని చెప్పి మనం ఈ గురు శుక్రవారాలు చక్కగా బాబావారికి అమ్మవారికి పూజ చేసుకుని మనందరము కూడా చక్కగా ఈ ఇంకా ఎక్కువ రోజులు లేదు కదా, చాలా తక్కువ, ఇంకా నెక్స్ట్ వారంతో శ్రావణ మాసం కంప్లీట్ అయిపోతుంది కనుక అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానించుకుని మన సాయినాథుడు మనకి ఏదైతే చెప్పారో అది తూచా తప్పకుండా మనందరం పాటించి అమ్మవారి ఆశీస్సులు కూడా పొందాలి అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.